హాయ్ ఫ్రెండ్స్, చెన్నంగాకు పచ్చడి చూద్దాం. మరి ఈ చెన్నంగాకు పచ్చడి కోసం నేనేం చేశానో చూడండి. బట్ దీనికైతే మనము పోపు గింజలే వాడక్కర్లేదు. సో ఇందులో శనగపప్పు, మినప్పప్పు, పల్లీలు, నువ్వులు ఇలాంటివి ఏవి వేయకుండానే పచ్చడి చాలా టేస్టీగా వస్తుంది. సో ఇది చాలా హెల్దీ కూడా. మంచిగా ఆకు కడిగేసి ఆరబెట్టుకొని రెండు గరిటెలు శనగ నూనె పోయాలండి. శనగ నూనె అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయలు వచ్చేసి ఎక్కువగా కారం లేకుండా గింజలు ఉంటాయి చూడండి, అలాంటి ఎండుమిరపకాయలు. సో చిన్నగా వేయించుకోవాలి, చాలా జాగ్రత్తగా సిమ్లో స్లోగా వేయించుకోవాలి. తర్వాత అదే నూనెలో కొంచెం ఇంగువ వేయండి. దాని తర్వాత మెంతి పిండి వేయాలి. మెంతులున్నా పర్వాలేదు, సో మెంతి పిండి అయితే బాగుంటుంది దీంట్లో. దాని తర్వాత కొద్దిగా పసుపు, దాని తర్వాత ఆకు వేసి ఆకును బాగా కలపాలి. ఎక్కువగా నూనె పోయొద్దు. సో పచ్చడి ఎంత టేస్ట్గా ఉంటుందంటే మీరు ఒక్కసారి ట్రై చేసి చూస్తే మీకు తెలుస్తుంది. ఆ తర్వాత కొద్దిగా చింతపండు వేయాలి, అంతే కలపాలి. ఇది రోట్లో నూరితే చాలా బాగుంటుంది, కానీ నేనైతే మిక్సీలో పడుతున్నాను. సో ఎండుమిరపకాయలు, రెండు చెంచాల ఉప్పు, ఇలా బరకగా పట్టుకోవాలి. మూడు వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా మిక్సీ తిప్పాలి. మిక్సీ తిరగట్లేదు అనుకుంటే కనుక కొంచెం కాచి చల్లార్చిన వేడి నీళ్ళు, అంటే మరిగించిన వేడి నీళ్ళు కొద్దిగా పోసుకోవచ్చు. నూనె ఎక్కువగా పోయాల్సిన అవసరం అయితే లేదు. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. సో ఈ పచ్చడి మీరైతే తప్పనిసరిగా ట్రై చేయండి.